నీలో విశ్వాసం ఎలా ఉంది? ఇది అండి మనకు ముఖ్యం. ఒక సమస్య ఎదురవుతుందండి మన జీవితంలో. మనం ఒక దేవుడితో సహవాసం చేస్తాం, మన పేరే ఒక క్రైస్తవ విశ్వాసి కదండి. మనందరికీ ఒక కామన్ నేమ్ ఉంటుంది, క్రైస్తవులు, క్రైస్తవులు, క్రైస్తవ విశ్వాసులు, విశ్వాసులు, సంఘ సభ్యులు, విశ్వాసులు అని మనకు ఒక పేరు ఉంటుంది. ఆ పేరే మనకు ఒక విశ్వాసి కదండి. కానీ మన జీవితాల్లో మనము దేవుడితో సహవాసం చేస్తూ, ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, బైబిల్ చదువుకుంటూ, ప్రతి ఆదివారం సంఘానికి అటెండ్ అవుతూ, ఆ విధంగా దేవుడితో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? కొన్నిసార్లు మన జీవితంలో అనుకోని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి, అర్థం కాని స్థితులు ఎదురవుతూ ఉంటాయి. అయ్యో, నేను ఇంతగా లోక రక్షకుడిని తెలుసుకొని వెంబడిస్తా ఉంటే నాకే నా జీవితంలో ఇలా ఎందుకు జరగాలి? ప్రార్థన చేయని వాళ్ళు, దేవుణ్ణి తెలుసుకుని వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారుగా అని అనిపిస్తుంది. అసలు ఎందుకు ఎదురైంది? అప్పుడు బయటపడుతుందండి మనకి విశ్వాసం. నిన్నటి వరకు ఇప్పటి వరకు ఉన్న విశ్వాసం ఒక్క నిమిషంలో పోతుంది సమస్య ఎదురైనప్పుడు, అర్థం కాని స్థితి ఎదురైనప్పుడు, ఆ యొక్క సమస్య ఆ ఎదురైనప్పుడు ఒక్క నిమిషంలో నువ్వు ఇప్పటి వరకు కాపాడుకుంటున్న ఆ యొక్క వాక్యానుసారంగా ప్రార్థనలో, సంఘంలో వాక్యమని నువ్వు కాపాడుకుంటున్న, నిలబెట్టుకుంటున్న విశ్వాసం అంతా ఎగిరిపోతుంది, అంతా పోతుంది. ఆ యొక్క సమస్య ఎదురైనప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తాము అంటే ఒక నిరీక్షణ లేని వారుగా, ఒక సహాయం లేని వారుగా మనం ఆ విధంగా ప్రవర్తించేసి విశ్వాసాన్ని కోల్పోతామండి. బైబిల్లో ఇద్దరు వ్యక్తులకు అనుకోని స్థితులు ఎదురయ్యాయండి. వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారో చూద్దాం. మొట్టమొదటిగా ఎస్తేరండి. తన చిన్న వయసులో జీవితాన్ని చాలా ఒక అనాథగా, ఒక తండ్రి, ఒక పిన తండ్రి దగ్గర పెరిగింది. కానీ దేవుడు తనని ఆశీర్వదించి ఒక రాజ్యానికి ఒక తనని ఏం చేశారంటే రాణిగా చేశారు. ఇది మనకి తెలుసు. తను ఆ విధంగా లోబడి జీవించడం వలన దేవుడి కృప తన మీద ఉండి దేవుడి ఆశీర్వాదంతో తను ఒక రాణిగా అయిపోయింది. అంతా సజావుగా జాగు సాగుతుంది, నా యొక్క ప్రజలు బాగున్నారు, నేను బాగున్నాను అనుకుంటూ ఉండగా దేవుడు ఒక ఆ యొక్క ఆ యొక్క శాసన ఒక రాజు ద్వారా శాసనం వస్తుందండి. ఏమిటి అంటే అది కూడా మనకు తెలుసు, యూదులందరినీ నాశనం చేయాలి అని అని చెప్పినప్పుడు ఆ విషయాన్ని తన పిన తండ్రి ద్వారా ఎస్తేరు తెలుసుకున్నప్పుడు వెంటనే నేను సేఫ్ సైడ్లో ఉన్నాను కదా, నేను చాలా బాగున్నాను, ఇంకెందుకులే నా యొక్క నా యొక్క జనులతో, నా యొక్క పితరులతో, నా యొక్క వంశ వంశస్థులతో నాకు పనేముంది అని అనుకోలేదు, గందరగోళం అయిపోలేదు. అంతేకాకుండా అంతేకాకుండా వాళ్ళు ఏ విధంగా జీవిస్తే నాకెందుకు అని అనుకోలేదు. కానీ ఆ శాసనం ఏమిటి అంటే వాళ్ళందరినీ నాశనం చేయాలి, ఆ శాసనం ఇంకా అవ్వదు, ఇంకా ఆ రాజు ఇచ్చిన శాసనం ఇంకా కొట్టివేయబడదు అని తెలిసినా కూడా తను ఎటువంటి గందరగోళం, ఎటువంటి భయాల భయాందోళన చెందకుండా, ఎటువంటిగా ఏదో నిరీక్షణ లేనట్టుగా, సహాయం లేనట్టుగా ఉండకుండా మూడు రోజులు తన అందరితో పనివాడితో సహా ఆ యొక్క ఉపవాస ప్రార్థన చేసి ఆ శాసనాన్ని తీసేటట్లుగా ఆ యొక్క ఎస్తేరు ఇప్పటికీ కూడా ఆ శాసనం ద్వారా ఇప్పటికీ కూడా యూదులు భూమి మీద ఉండి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నారండి. చూసారా అండి, తనకు అనుకోని స్థితి, తన తన యొక్క పితరుల ఇంటి నుంచి, తన యొక్క వంశస్థుల నుంచి అనుకోని స్థితిని ఎదుర్కొంది ఎస్తేరు. కానీ గందరగోళం చెందల, కానీ భయపడల. అయ్యో నాకు ఒక సహాయం ఎక్కడి నుంచి వస్తుంది, ఇంకా రాజును అడిగేద్దామా, రాజు దగ్గరికి వెళ్దామా. ముందు ఆ రాజులకు రాజైన దేవుడి దగ్గర మొరపెట్టి తర్వాత రాజు దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ఆ యొక్క శాసనాన్ని కొట్టి వేయబడేటట్లు చేసుకుంది. ఇంకొక వ్యక్తిని చూద్దామండి. ఆ వ్యక్తి పేరు దానియేలు. నూట ఇరవై నూట ఇరవై మంది ఆ యొక్క అధిపతులకు దానియేలు ఒక ప్రధానుడిగా ఎన్నుకోబడిన తరువాత ఒక బానిసగా వచ్చిన దానియేలు ఒక ప్రధానుడిగా అయిపోయాడండి ఆ దేశంలో. ఆ విధంగా దానియేలు ఎన్నుకోబడిన తర్వాత దానియేలు జీవితాన్ని ఎవరైనా చూసారంటే అక్కడ అధిపతులు కానీ అక్కడ ప్రతి ఒక్కరు అధికారులు కానీ ఎవరైనా చూస్తే ఆ యొక్క ఏ లోపము తను ఆ యొక్క పనిలో, ఆ యొక్క ప్రధాని విషయంలో, ఆ యొక్క తను చేసే ఆ యొక్క ఉద్యోగం విషయంలో, ఆ స్థాన విషయంలో ఏ లోపము కనుగొనలేకపోయారంట. ఏ లోపము కనుగొనలేకపోయారు. ఈయనని ఎలాగైనా కుట్ర చేసి చేయాలని చెప్పి ఒక శాసనాన్ని తీసుకొచ్చారు. ముప్పై రోజులు ముప్పై రోజులు ఏమి చేయాలంటే ముప్పై రోజులు రాజుకు మాత్రమే నమస్కారం చేయాలి, రాజును మాత్రమే పూజించాలి అనే ఒక శాసనాన్ని తీసుకొచ్చి రాజు చేత సంతకం చేయించారు. చేయించిన తర్వాత ఈ దానియేలు రోజుకు ముమ్మారు ప్రార్థించే అలవాటు, మోకరించి మోకరించి రోజుకు ముమ్మారు ప్రార్థించే అలవాటున్న దానియేలు ఏం చేశారంటే గందరగోళం అయిపోయారు. అయ్యో నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, ఇంతగా నా మోకాళ్ళు అణిగిపోతున్నాయి, నా మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇంతగా నేను ప్రార్థన చేస్తున్నాను, ఏం జరిగింది, నేను ఆయనకి మొక్కాలంట అని అనుకోలేదండి. ఒక్కసారి దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనంలో మనం చూద్దాం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవుడికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. చూసారండి, అనుకోని స్థితి ఎదురైంది. తను ఆల్రెడీ అక్కడ బానిసగా ఉన్నారు, ఆ యొక్క ఏ లోపము కనుగొనలేకపోయారు. కానీ ఒక శాసనం వచ్చింది, నేను బానిసగా ఉన్నానే, ఒక ప్రధానైనా కూడా నేను ఆ యొక్క ఆ యొక్క శాసనానికి నేను లొంగాలి అని అనుకోకుండా ఏ స్థితి వచ్చినా గందరగోళం లేకుండా ఎలా అయితే మామూలుగా మా ప్రతిరోజు చేసే ముమ్మారు చేసే ప్రార్థన, మోకరించి చేసే ప్రార్థన చేశాడు. అంతేకాకుండా స్తుతిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చారు. ప్రభు చూసారా అండి, ఈ యొక్క ఎస్తేరు జీవితంలో చూసాము, దానియేలు జీవితంలో చూసాము. తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. దానియేలు జీవితంలో ఎవరు దానియేలు గొప్ప దేవుడు అని చెప్పే గొప్ప కృపను దానియేలు పొందుకున్నాడు. నువ్వు నేను ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మనము దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నప్పుడు, దేవునిలో వెళ్తా ఉన్నప్పుడు అందరిలాగే మనకు కూడా సమస్యలు వస్తాయండి. అందరిలాగా అనుకోని పరిస్థితులు ఎదురవుతాయి, అనుకోని మరణాలు ఎదురవుతాయి, అనుకోని పరిస్థితులు గుండా నువ్వు నేను వెళ్ళాలి, అనుకోని షాకింగ్ న్యూస్లో నుంచి నువ్వు నేను ఒక వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు నువ్వు నేను గందరగోళం చెందకూడదు, నువ్వు నేను భయపడకూడదు. అయ్యో నా పరిస్థితి ఏంటి ఈ విధంగా మారిపోయింది, అయ్యో నా స్థితి ఏంటి ఇలా ఉంది అని నువ్వు నేను గందరగోళం చెందకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఒక నిరీక్షణ లేని వాళ్ళం, సహాయం లేని వాళ్ళం కాదు. We are not the helpless and the hopeless people. మనము ఒక నిరీక్షణ లేని వారము, సహాయం లేని వారము కాబట్టి కాదు. కాబట్టి నువ్వు ప్రభా ఈ యొక్క సమస్య నీ నా దగ్గరకు వచ్చిందంటే ఆ యొక్క సమాధానం నీ దగ్గర ఉందని నాకు తెలుసు ప్రభా, నేను భయపడను, నేను నీ యందు ఇంకా విశ్వాసాన్ని ఉంచుతాను, ఇంకా నీ యందు నేను విశ్వాసాన్ని ఉంచుతాను ప్రభా అని అని నువ్వు ఎప్పుడైతే ఇంకా దేవుని యందు విశ్వాసం ఉంచుతావో దేవుడు నిన్ను బట్టి నన్ను బట్టి ఇంకా సంతోషిస్తాడండి. ఇంకా ఆయనకి ఇష్టమైన వారిగా నువ్వు నేను జీవిత నువ్వు నేను మన జీవితాలు కొనసాగించవచ్చు. కానీ అంతేకాని అయ్యో ఏంటి ఈ సమస్య నాకు వచ్చిందేంటి, నేను ఒక క్రైస్తవుడిగా ఉన్నా కూడా ఇలా జరుగుతుంది, అది కాదండి. మన విశ్వాసం ఎలా ఉండాలో తెలుసా? ప్రభా ఇటువంటి స్థితిలో నుంచి నన్ను ఎలా తీసుకొస్తావో నేను కళ్ళార చూడాలయ్యా, నీ అద్భుత కార్యాన్ని నేను కళ్ళార చూడాలి ప్రభా అన్న విశ్వాసంలోనికి రావాలండి. నువ్వు నేను ఇంకా బ్రతుకుతున్నామంటే, నువ్వు నేను ఇంకా దేవుడు బ్రతికిస్తున్నాడంటే ఆయనే కదండి మనల్ని బ్రతికిస్తుంది. ఆయనకి తెలియకుండా మన తలలో వెంట్రుకే ఊడదే, ఆయనకి తెలియకుండా మన దగ్గరికి ఒక సమస్య ఎలా వస్తుందండి? ఒక మరణమైనా, ఒక ఆర్థిక ఇబ్బంది అయినా, ఒక అనారోగ్య సమస్య అయినా ఎలా వస్తుందండి మన దగ్గరికి? దేవుడికి తెలుసు, దేవుడి దగ్గర మాత్రమే సమాధానం ఉంది. అంతేకాని ఆ సమస్యని చూసి నువ్వు గందరగోళం అయిపోయి అయ్యో ఇంక ఏంటి దేవుడా, ఏంటి నా పరిస్థితి, ఏసయ్యా ఏంటి నా స్థితి అని గందరగోళం అయిపోయి నీ విశ్వాసం అంతా ఎలా అయితే ఒక బెలూన్లో గాలిపోతుందో వెంటనే అలాగ కాకూడదండి, అలాగ కాకూడదు నీ విశ్వాసం అనేది. నువ్వు దేవుళ్ళో ఉన్నావు అంటే నీ విశ్వాసం సమస్యలు వచ్చినప్పుడు ఇంకా బలంగా ఉండాలి. అదే విశ్వాసం అంటే. దేవుడు చూసుకుంటాడు, దేవుడు కార్యం చేస్తాడు. మన ఇంట్లో ఒక చిన్న పిల్లలు ఉంటే ఎలా ఉంటుందండి? తల్లిదండ్రులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఏమన్నా ఆలోచిస్తారా నిద్రపోయినప్పుడు? వాళ్ళు ఏమన్నా ఆలోచిస్తారా ఎవరన్నా వచ్చినప్పుడు, అమ్మో ఎవరో వచ్చేసారు మా ఇంటికి, ఏం జరుగుతుందో ఏంటో అని ఆలోచిస్తారా? ఏం చేస్తారండి? వెంటనే తల్లిదండ్రుల దగ్గరికి పరిగెత్తుకొని వాళ్ళు పట్టుకుంటారు కదా. నువ్వు కూడా నేను కూడా అంతే. అంతేగాని బా ఎవరో వచ్చేసారు, ఎవరో స్ట్రేంజర్స్ వచ్చేసారు, ఎవరో తెలియని వ్యక్తులు వచ్చేసారు, ఏదో సమస్య వచ్చేసింది అని ఆ సమస్యను చూసి భయపడతావేంటండి? నిన్ను నన్ను కాపాడడానికి దేవుడు రెడీగా ఆయన చేతులు చాపి, హస్తాన్ని చాపి నా దగ్గరకు వచ్చే, నేను చూసుకుంటా, I am your protector, నేను నిన్ను కాపాడేవాడిని, నేను కాపాడతాను నిన్ను అని చెప్తుంటే గందరగోళం అయిపోవద్దండి. ఏదో పిచ్చెక్కినోళ్ళలాగా ఏదో ఏంటి సమస్య, ఈ స ఎందుకండి బాధ, ఎందుకంటే ఆలోచించి ఆలోచించి రోగాలు పెంచుకోవడం, రోగాలు తెచ్చుకోవడం వద్దండి. నువ్వు నేను we are not the helpless and the hopeless. మనము నిరీక్షణ లేని వాడము, సహాయము లేని వారము కాదు.